S twenty three ultra. ఇదైతే కొంచెం వీడియోలకు బాగుంటుందని మా అన్నయ్య పంపించిండు దుబాయ్ నుండి. సార్, గ్లాసులన్నీ ఒరిజినల్, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. ఆల్రెడీ చెక్ చేసిన. కావాలంటే మీరు కూడా వచ్చి చెక్ చేసుకోరు, ఇబ్బంది లేదు. బానెట్ లాట్ రాకేష్ ముంగట నా సార్ నాలుగు సీల్ టైర్లుగా,
ఇన్సూరెన్స్ కూడా మొన్ననే కదా.
నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఇక ఇక్కడ ఒక దెబ్బ తాకింది సార్ బండికి, బంపర్కు. ఇది పెయింట్ వేయించుకోవచ్చు కానీ ఒరిజినాలిటీ పోతుందని సార్ చేపియలే, అట్లే పట్టుకొచ్చింది మన దగ్గరికి. బీచే door original, eight seater Innova Crysta. Interior కూడా మంచిగా నీట్గా ఉంది. డోర్ కూడా ఒరిజినల్, ఎయిర్ బ్యాగ్. ఎక్కడ దెబ్బ తాకలే, ఎక్కడ రస్టింగ్ లేదు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇక్కడ ఇక్కడ ఒక చిన్న డెంటు గీత ఉంది, ఇది ఒకటి ప్లస్.
ఎంత పెట్టిండు? ఎంత చెప్పిండు రేట్ అది? అది ఎంత చెప్పిండు రేటు? ఆరు లక్షలా?
Dickey door original, fifteen December sixteen registration.
Registration ఎంత బరం చేయొచ్చు కదా అంటున్నా. ఆరైతే చెప్పిండు బరాబర్.
Stepney కూడా బాగుంది సార్.
ఫిఫ్టీన్ మోడలు డీజిల్ కదా.
లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, హౌసింగ్తో సహా చూపెడుతున్నా. Two point four V. ఇక్కడ కూడా బంపర్కి, వెనక బంపర్కి టూ సైడ్స్ చిన్న దెబ్బలు తగిలినాయి, కలర్ పోయింది అంతే. సిల్ టైర్ ఉంది. డోర్ కూడా ఒరిజినల్, గ్లాసులు ఒరిజినల్. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది.
ఫర్ సపోజ్ ఎందుకు ఇప్పుడు ఇదే ఇంటికి వచ్చిన తర్వాత
Original four power windows ఉన్నాయి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఎలక్ట్రిక్ బటన్ ఉంది. Manual transmission, push button start.
ఇక్కడ బాగానే ఉంటాయి ఇవి. ఇవి ఇంకా ఈ-
ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు కిలోమీటర్ తిరిగింది సార్ బండి. ఈ లోపల ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, auto climate control A C, reverse camera చూపెడదామంటే అది ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. నాలుగు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. బంపర్కి చిన్న గీత ఉంది. Front position original, left side chassis okay, left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. A B S brake, right side apron okay, right side chassis okay, ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలే. దా ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఖమ్మం నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Toyota Innova Crysta two point four V version eight seater diesel బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు.
రెండు వేల పంతొమ్మిది జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది నవంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు నవంబర్ వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. నాలుగింటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. కస్టమర్ ధర ఇరవై రెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సార్, లోన్ ఉందా బండికి ఏమన్నా?
లేదండి.
వాళ్ళ కస్టమర్ లోన్ కోతా అంటే ఆగుతారా? అతనికి లోన్ ఏం లేదు సార్. లోన్ క్లోజ్ క్లోజ్ చేసే మన దగ్గరికి బండి తీసుకొచ్చిండు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే కూడా ఆగుతా అని చెప్తుండు. లోన్ కావాలంటే మినిమం పది లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. మీకు సీసీ పేపర్ ఇస్తా, బండి నా దగ్గరనే ఉంటుంది. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ నాలుగు రోజులకు నాకు లోన్ వత్తలేదు, నా పైసలు నాకు ఇయ్యు, నీ కారు నీ దగ్గరనే ఉన్నాయి, పైసలు నేను ఉట్టి కాయిదాలే ఇచ్చినావు, ఏం చేసుకోవాలంటే కస్టమర్ ఇయ్యడు. ఇది క్లియర్. ఆ మీరు ఇచ్చిన పది లక్షలు ఆయనకి ఇచ్చేస్తాం. ఆయనే మనకు ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తాడు. మనం దాని ద్వారా మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Toyota Innova Crysta two point four V version ఇది. దీనికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, A B S brake, four power windows, power steering, cruise control, voice commanding, navigation కూడా ఉంటుంది. ప్లస్ బండికి సెంట్రల్ ఏసీ ఉన్ను ఫ్రంట్ ఏసీ రెండు కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. కస్టమర్ ధర ఇరవై రెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Toyota Innova Crysta eight seater V version, white colour, diesel బండి. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ లోకల్ది. బండికి నెంబర్ కూడా మంచి నెంబర్ ఉంది, డబల్ ఫోర్ డబల్ నైన్ బండి నెంబర్. కస్టమర్ ధర పని ఇరవై రెండు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒక్క వెనకాల రెండు సైడ్లు బంపర్లకు చిన్న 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 ఆ, గీతలు పడ్డాయి, పెయింట్ చేపిస్తే పోతే, కానీ కస్టమర్ చేపియాలి, చేపిస్తే ఒరిజినాలిటీ పోతుంది అనే ఉద్దేశంలో అట్లే మన దగ్గర తీసుకొచ్చిండు. Plus left side quarter panel పైన చిన్న డెంట్ ఉంది, అది కూడా నేను మీకు చూపెట్టిన. రైట్ సైడ్ బంపర్ కూడా చిన్న గీత పడ్డది, చూపెట్టిన. ఇవి బండిలో ఉన్న మైనస్లు. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. Toyota Innova Crysta eight seater diesel బండి, V version, top end model. దీని లాస్ట్ మోడల్ జెడ్ వర్షన్ ఉంటుంది, ఇది మిడిల్ వేరియా వేరియంట్. కస్టమర్ ధర ఇరవై రెండు లక్షల యాభై వేలు చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు ఇప్పుడున్న ప్రైస్ కొత్త బండి ఇరవై తొమ్మిది లక్షల చిల్లర ఉంది, కానీ వే వెయిటింగ్ పీరియడ్ ఉంది, అది కూడా గ్యారంటీ లేదు. ఓ ఐదు నెలలు ఆరు, ఫస్ట్ షోరూమ్ వాళ్ళు మూడు నెలలకే ఇస్తామంటారు. బుకింగ్ అయిపోయిన తర్వాత మూడు నెలలు అయినాక ఫోన్ చేస్తే సార్ టైం పడుతుంది, ఇంకొక రెండు నెలలు ఆగాలంటారు. తర్వాత లాస్ట్కు ఇంకా టైం పడుతుంది అంటారు. అంటే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు నా దగ్గరికి వచ్చి పేమెంట్ ఇస్తే నేను ఢిల్లీ నుంచి వాళ్ళకి బండ్లు కూడా తీసుకొచ్చి ఇచ్చిన, అందుకోసం ఆ విషయం చెప్తున్నా. ఈ బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వైట్ కలర్, తెలంగాణ లోకల్ బండి, Toyota Innova Crysta two point four V. Customer ధర ఇరవై రెండు లక్షల యాభై వేలు, ఎయిట్ సీటర్, ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. వన్ ఇయర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. తెలంగాణ లోకల్ది, లోన్ కూడా వస్తుంది. ఒకవేళ మీరు లోన్ ఉద్దేశం ఉంటే కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ముప్పై వేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సేమ్ బండ్లు రెండు ఢిల్లీలో ఉన్నాయి. ఒకటేమో automatic two point four Z X, ఇంకోటి two point four Z X manual, automatic. Manual ఏమో ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ థౌజండ్ తిరిగింది. వైట్ కలర్, బిస్కెట్ కలర్ది ఆటోమేటిక్ ఉంది, అది ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. దానికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి, నేను మీకు షేర్ చేస్తా, చూసుకోరి. మీకు ఓకే అయితే అకౌంట్ నెంబర్ ఇస్తా, అటే ఆర్టీజీఎస్ చేయరి. నేను ఢిల్లీ బండికి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బండి ఢిల్లీ నుంచి జగిత్యాల రావడానికి ఇన్నోవా క్రిస్టాకి అయితే ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. తీసుకొచ్చి బండి జగిత్యాల మీకు అప్ప చెప్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
నిన్న వైట్, సూపర్ వైట్ కిట్ట.